అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. ఒకవైపు దేవతలు, మరొక వైపు రాక్షసులు వాసుకి అనే పాముని తాడుగా చేసుకుని మథనం చేస్తున్నారు. కానీ అమృతం కంటే ముందు లోకాలను నాశనం చేసే భయంకరమైన హాలాహలం పుట్టింది. ఆ విషం యొక్క వేడికి దిక్కులు పిక్కటిల్లాయి. సమస్త జీవరాశులు ఊపిరాడక గగ్గోలు పెట్టాయి. భయంతో దేవతలందరూ Kailasa నికి పరుగులు తీశారు. కాపాడు మహాదేవా అని Shiva ని పాదాలపై పడ్డారు. ఆ విషం భూమిపై పడితే సృష్టి మొత్తం కాలిపోతుంది. అది చూసి పరమేశ్వరుడు కరిగిపోయాడు. లోకరక్షణ కోసం ఈ విషాన్ని నేనే స్వీకరిస్తాను అని Shiva ముందుకొచ్చాడు. ఆ భయంకరమైన విషాన్నంతటినీ ఒక చిన్న ఉండగా మార్చి తన అరచేతిలో తీసుకున్నాడు. Hara Hara Mahadev అంటూ ఆ కాలకూట విషాన్ని అమాంతం నోటిలో వేసుకున్నాడు. అది కడుపులోకి వెళ్తే లోకనాథుడికే ప్రమాదమని భయపడి పార్వతీదేవి వెంటనే ఆయన గొంతు పట్టుకుంది. ఆ విషం కడుపులోకి వెళ్ళక బయటకు రాక సరిగ్గా ఆయన కంఠం దగ్గరే ఆగిపోయింది. ఆ విష ప్రభావానికి ఆయన గొంతు నీలవర్ణంలోకి మారింది. అప్పుడే ఆయన Neelakanthudu అయ్యాడు. లోకాలను కాపాడడం కోసం విషాన్ని మింగిన ఆ త్యాగమూర్తికి దేవతలందరూ జై కొట్టారు. మన జీవితంలో వచ్చే కష్టాలనే విషాన్ని కూడా ఆ Shiva హరిస్తాడు. Om Namah Shivaya.